విద్యార్థినులు ఉన్నత విద్యను అభ్యసించి వివిధ ఉద్యోగాల్లో ఉన్నతమైనటువంటి స్థానాల్లో స్థిరపడి మిగతా విద్యార్థులకు ఆదర్శంగా నిలవాలని ఇన్ఛార్జి కలెక్టర్ గరిమా అగ్రవాల్ పిలుపునిచ్చారు. నేరేళ్లలోని తెలంగాణ బాలికల గురుకుల విద్యాలయాన్ని ఇన్ఛార్జి కలెక్టర్ శుక్రవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ముందుగా విద్యాలయంలోని ఉద్యోగుల సిబ్బంది హాజరు రిజిస్టర్ పరిశీలించారు. ఎవరైనా సెలవుల్లో ఉన్నారా అని ఆరా తీశారు. సెలవుల వివరాలను ఆన్లైన్లో నమోదు చేయాలని సూచించారు. కిచెన్లో మెనూ చార్టును పరిశీలించి మెనూ ప్రకారం భోజనం అందిస్తున్నారా అనే వివరాలను సిబ్బందిని అడిగి కలెక్టర్ తెలుసుకున్నారు. స్టోర్ రూమ్లో ఉన్న కూరగాయలు, కోడిగుడ్లు పరిశీలించారు. నాణ్యత సరిగా లేకపోవడంతో వాటిని సరఫరా చేసే కాంట్రాక్టర్లకు షోకాజ్ నోటీసులు జారీ చేయాలని జిల్లా విద్యాధికారిని ఆదేశించారు. అందుబాటులో ఉన్నటువంటి సరుకుల వివరాల రిజిస్టర్ను పరిశీలించారు. విద్యార్థుల వసతి గదులు పరిశీలించి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అని ఆరా తీశారు.
కదా. సో మీరు మీ విలేజ్ వాళ్ళ కొరకు ఒక ఇన్స్పిరేషన్ అంతే కదా, ఉన్నారా? సో ఇన్స్పిరేషన్ ఉన్నప్పుడు మీరు ఆ ప్రకారం యాక్ట్ చేయాలి. ఎందుకంటే మీ కుటుంబంలో, మీ ఊరులో ఉన్న చిన్న పాపలు మీకు లుకప్ చేస్తారు. ఆ అక్క ఎలా చేసింది నేను కూడా చేస్తా, ఆ అక్క కేజీబీవీకి వెళ్ళింది నేను కూడా వెళ్తా, ఆ అక్క ఇంజనీర్ అయింది నేను కూడా అవుతా. So what you do is being watched by people in your village. So that's why study well, do well. So ఇప్పుడు ఇక్కడ మీరు ఇంటర్లో ఉన్నారు. ఇక్కడ 12th అయిన తర్వాత ఏం చేస్తారు? డిగ్రీ, డిగ్రీ ఎగ్జామ్. దీని తర్వాత డిగ్రీ అయిన